Welcome to KSHANAM TV.
నమస్కారం ఆదోని మిత్రులారా, ఆదోని పట్టణ శివారులోని భారత్ నగర్లో ఉన్న కల్లు తయారీ కేంద్రంలో నిర్వాహకులు వర్కర్ల మధ్య చిన్నపాటి తగాదాలు వచ్చాయి. అయితే ఆదివారం ఉదయం 6 గంటలకు వర్కర్లకు నిర్వాహకుల మధ్య వాదోపవాదాలతో ఘర్షణకు దిగారు. తదనంతరం స్థానిక గణేష్ సర్కిల్ వద్ద ఉన్న గౌలిపేట వద్ద కల్లు సరఫరా వాహనాన్ని వర్కర్లు అడ్డగించి తమపై దాడికి పాల్పడిన వారు చాలా మూర్ఖంగా వ్యవహరిస్తున్నారని, ప్రతిరోజు కల్లు సరఫరాకు సంబంధించి లెక్కల విషయంలో ఖచ్చితత్వం చూపినందుకు తమ లెక్కల్లోకి తలదూర్చరాదంటూ దూషించి దాడికి పాల్పడినట్లు వర్కర్లు చెప్పుకొచ్చారు. అయితే విషయం తీవ్రం దాల్చడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. రోడ్డుపై వాహనాలు నిలిపి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే కేసు నమోదు చేస్తామంటూ పోలీసులు హెచ్చరించడంతో విషయం సర్దుమణిగి బాధితులు స్థానిక ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. దాడికి పాల్పడిన వారిపై స్థానిక మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
వచ్చి కూర్చొని మాట్లాడాలా నువ్వు? నువ్వు పెద్ద మనిషి కదా నువ్వు రే.
ఏం చేసేది ఏముంటుంది?
ఏం చేసేది లేదు. వాడిని పంపి ఈడికి.
ఏం చేసేది ఏముంటుంది?
ఈడి పంపి కొట్టినట్లు కాదు, ఈడి పంపి ఫస్ట్.
నువ్వు రాయిటికి రా, నువ్వు కూడా రా, వాడు కూడా రా, వాడు ఎవడో మా ఇద్దరు కూడా వాడు ఊరికి పోయేసుకుని వస్తాను చూడు వాడు.
మా వాళ్ళ మీద చేయి చేసుకున్నట్లు కాదు. మమ్మల్ని మాట్లాడుకొని రమ్మను,
నా కొడుకు ఏమనుకునేవాడు?
రమ్మను అని ఈడికి వచ్చి మాట్లాడమను.
నేను తమాషా లేక చేస్తుంటావురా?
తమాషాలు చేశారా?
ఏంటి అబ్బ మేము సొంత ఐదు ఏమన్నా బై ఎవరు ఎవరు నమ్ముతావు?
ఆ?
ఎవరు చేసేది చేస్తారు?
ఎవరిదేమప్పా? గీత కార్మికులు న్యాయంగా చేసావు అప్ప నువ్వు నాకన్నా. నువ్వు అప్ప నాకన్నా నువ్వు ఫస్ట్ రా ఈడికి.
తోలుకొని రే, ఆడు మాట్లాడేది కాదు బాడా, తోలుకొని రా నువ్వు కొడుకులారా.
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు నువ్వు? పెద్ద మనిషి నేను. ఆడ కూర్చొని ఏం మాట్లాడతావు నువ్వు? ఈడికి రా నువ్వు. ఈడొచ్చి మాట్లాడు నువ్వు. పగల మాట మాట్లాడొద్దప్పా.
ఏ రా రే రా, దమ్ముంటే రా ఇటుకు రా.
చేయి చేసుకుంటావు, ఈడికి రా నువ్వు. నువ్వు ఈడొచ్చి మాట్లాడాలా నువ్వు? ఆడ కూర్చొని మాట్లాడకూడదు.
నంగనాయలు ఉండవు. ఆడు ఇంకా ఆడే కూర్చున్నాడు, ఇంకా ఆడే కూర్చున్నట్ల.
ఆడ కూర్చొని అన్ని రొంకులు పెట్టుకుంటూ కూర్చుని. చూసుకుంటారా మీరు? ఇక్కడికి వచ్చి రండి, ఈడ కూర్చొని మాట్లాడుతురా. వాడు కూర్చొని మాట్లాడుకుంటే ఇంటికి రావాలి. ఇంటి మధ్యలో వచ్చి మాట్లాడాలా నువ్వు? మొబైల్ గిబైల్ మాట్లాడతారు కదా, ఇది రావాలప్ప మీరు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తెలుస్తుంది ఎవరు మొగోళ్ళు, ఎవరు పెట్టాలని. ఎట్టుపోతున్నావా? ఫస్ట్ రా నువ్వు, ఇక్కడ వచ్చి మాట్లాడుతురా.
పాలేడి.